Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఇవాళ వీడియోలో మనము చిన్న సున్నలు అంటే స్మాల్ సర్కిల్స్ గురించి మనం నేర్చుకుందాం. ఈ సా ష అనేటటువంటి హల్లు ఏదైతే ఉందో మనకి ఇలా రాయాల. ఇది హల్లు రేఖ. This is stroke. English short హ్యాండ్లో స్ట్రోక్ కాన్సోనెంట్ అని చెప్పంటారు. అంటే స్ట్రోక్తో రాసేటటువంటిది, ఒక రేఖతో రాసేటటువంటి కాన్సనెంట్. ఈ సా ష ఏదైతే ఉందో దీన్ని మనం షార్టన్ చేయొచ్చు. షార్టనింగ్ ఎలాగా? స్మాల్ సర్కిల్ అంటే చిన్న సున్నా పెట్టి. ఎట్లా అంటే చూడండి, సభ అనేటటువంటి వర్డ్ ఉంది. ఈ వర్డ్లో సాని చిన్న సున్నతో వ్రాస్తే ఎలాగవుతుంది? చిన్న సున్నా బా, సభ అయిపోయింది. ఇట్లా ముందు ముందు మనకి ఈ హల్లు రేఖలు ఏవైతున్నాయో, స్ట్రోక్ కాన్సనెంట్స్ ఏవైతున్నాయో అవి తగ్గిపోతూ ఉంటుంది. రేపు ప్రొద్దుట సటా, అలా సటా ఉంది కదా, ఆ సటా సటాకి ఒక లూప్ రాస్తే సరిపోతుంది. ఆ స్ట్రో స్ట్రోకు సా టా రాయక్కర్లా. ఇలాగా నెమ్మది నెమ్మదిగా మనం షార్టన్ చేసుకుంటూ వస్తాం. అది ఇక్కడ రాసిన చూడండి. ఈ హల్లు రేఖ అంటే ఇంగ్లీష్లో స్ట్రోక్ కాన్సనెంట్ బదులు చిన్న సున్నా యూజ్ చేయవచ్చు. అంటే నెమ్మది నెమ్మదిగా రేఖలు ఏవైతున్నాయో, స్ట్రోక్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా షార్టన్ చేస్తున్నామన్నమాట అని చెప్పారు. ఇక్కడ సభ అనేటువంటి ఎగ్జాంపుల్ సభ. ఈ వర్డ్లో స, యాక్చువల్గా సా ఎలా రాయాలి, ఎలా రాయాలి. ఇలా రాసే బదులు ఏం చేస్తాడు? సర్కిల్స్ పెట్టాడు. బాకి బదులు బా రాశాడు. ఓకే, ఓవర్స్ ఎలా పెట్టాలి? బి బీకి బిఫోర్లో ఆ ఓవులు పెట్టాలి, బీకి తర్వాత ఆ ఓవులు పెట్టాలి. ఇలాగా చెప్పినప్పుడు మీకు కొంచెం అర్థం కాకుండా ఉంటుంది. అందుకోసం నేను చెప్తాను చూడండి. దీన్ని ఇంగ్లీష్లో రాయండి. ఈ హల్లులు ఏవైతే ఉన్నాయో ఇంగ్లీష్లో రాయండి, అచ్చులేమో తెలుగులో రాయండి. చూడు, ఎ సభ అయిపోయింది కదా, సభ ప్రొనౌన్సియేషన్ అదే వచ్చింది కదా. మనకి షార్ట్ హ్యాండ్ ప్రొనౌన్సియేషన్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి నేను ఈ ఇట్లా చెప్పాను, సభ అయిపోయింది కదా. దీంట్లో ఈ సారి సర్కిల్ తోటి రిప్రజెంట్ చేసాం, బాని బా రాసాం. ఇప్పుడు ఓవల్స్ ఎలా పెట్టాలి? ఈ చిన్న సున్నకి అంటే దీనికి ఓవల్ పెట్టగలమా? దానికి first place, second place, third place ఉన్నాయా? లేవు. లేవు కాబట్టి ఓలు పెట్టలేం కాబట్టి ఇక్కడ చూడండి ఒకసారి జాగ్రత్తగానే, సాని ఫాలో అవుతుందంటే బీకి ముందు వచ్చినట్టే కదా. సో బీకి ముందు ఓలు పెడితే ఇది సా, ఈ ఆ ఓవులు ఇక్కడ అన్నమాట. అలాగే బీకి ఆటోమేటిక్గా ఫాలో అవుతుంది ఓవులు ఆ, ఆ ఇక్కడ రాస్తాం, ఇది ఆ. ఇట్లా మనం ఈ సా అనేటటువంటి రేఖల్ని, హల్లు రేఖల్ని మనం షార్ట్ అంత చేసుకోవచ్చు, అంటే తగ్గించవచ్చు అనమాట. ఎగ్జాంపుల్ సభ. మీరు ఈ పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్ తీస్తే చూడండి, అధ్యాయం నాలుగు, చిన్న సున్నాలు, సా షా వర్ణములు, సా షా వర్ణములు ఇలా రాస్తాం మనం. అలాగే కాకుండా చిన్న సున్నతో కూడా సూచించవచ్చును. ఎగ్జాంపుల్ ఏం చెప్పాడు? సభ ఇట్లా చెప్పాడు. ఓకే, ఈ ఎగ్జాంపుల్స్ మిగతా కూడా నేను చెప్తాను. చెప్పిన తర్వాత మరి ఆ సా అనేటటువంటి సర్కిల్ ఏదైతే ఉందో, చిన్న సున్నా లాగా ఏదైతే ఉందో ఎలా రాయాలా? ఎలా రాసినా కూడా మీకు సున్నా కింద కనిపించింది. చూడండి, ఇలా రాసినా సున్నాయే, చిన్న సున్నా, ఇలా రాసినా చిన్న సున్నాయే. కానీ రూల్ ఉంది, ఏది ఎలా రాయాలన్నది అది మీకు నేను నెరేట్ చేస్తాను. ఇప్పుడు మనకి ఈ వర్డ్స్ కొన్ని మీకు చెప్తాను. సభ ఏదైతే చెప్పానో అట్లా మిగతాయి కూడా చెప్తాను. ఇక్కడ సరి అని ఉంది, సరి, సా రి, సా రేఖ బదులు చిన్న సున్నా పెట్టేశాం, రీకి రీ రాసేసాం, ఎస్కి ఫాలో అవుతుందంటే రాక ముందు వచ్చినట్లు లెక్క. సో రా, రాక ముందు ఇక్కడ పెట్టాం సా. సో ఈ ఆ ఈ ఈ డాట్ దేనికి సంబంధించింది? ఈ ఆర్కి సంబంధించినటువంటిది. రీ ఇక్కడ ఆటోమేటిక్గా దీనికి సంబంధించింది, రైట్. అలాగే సామి, సామి, ఈ సా సర్కిల్స్, ఈ సా చిన్న సున్నా పెట్టాం, మా ఇక్కడ రాసేసాం. ఈ సాకి ఓవులు ఎమ్మకు ముందు పెట్టాలి కదా, ఇది ఎమ్మకు ముందు పెట్టేసాం, ఈ ఇక్కడ పెట్టేసాం, అయిపోయింది. అలాగే సున్నా, సున్నా, సా బదులు చిన్న సున్నా పెట్టాము, నా బదులు నా రాసాం.
సాకి ఊ ఫాలో అవుతుంది అంటే నాకి ముందు ఫాలో అవుతున్నట్లు లెక్క. ఎన్నకు ముందు కదా, ఎక్కడొచ్చింది ఇది? ఇక్కడ వచ్చింది. అదే ఈ ఆ ఏదైతే ఉందో ఇక్కడికి వచ్చింది. ఇది మీరు నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని ఒకటి రెండు సార్లు చూసుకుంటే మీకు ఓవెల్స్ ఎలా పెట్టాలో తెలుస్తుంది. మీకు ఈజీగా ఉండటం కోసం నేను ఇట్లా చెప్తున్నాను. ఇది మీకు ఈ షార్ట్ హ్యాండ్ బుక్లో చెప్పలా, కానీ నేను మీకు ఈజీగా అర్థం అవటం కోసం నేను చెప్తున్నాను. సో నాకేమో ఇక్కడ పెట్టాం. సాయి, సా ఈ, ఈకి ముందు, ఈకి ముందు సా, ఇది ఆ, ఈ ఈ ఇక్కడ వచ్చింది. అలాగే శోభ, సో బా, ఈ ఓ ఎక్కడ వస్తుంది? ఇది ఇక్కడ వచ్చింది. ఈ బా ఇక్కడ వచ్చింది. అర్థమైందా? రైట్. అర్థమైతే ఇక్కడ మీకు తెలుసుకోవాల్సింది ఈ చిన్న సున్నా ఏదైతే ఉందో ఎట్లా రాయాలి. ఇందాక నేను చూపించాను చూడండి, ఇలా రాసినా సున్నాయే, ఇలా రాసినా సున్నాయే. కానీ నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే ఎలాగా? దానికి ఒక రూల్ పెట్టాడు. ఏం చెప్పాడంటే ఈ చిన్న సున్నాని నేను మీకు పెద్దగా చూపిస్తున్నా, చిన్నదే, ఇంతే రాయాలి. సున్నా అంటే ఇంతే ఉండాలి, కానీ పెద్దగా కనిపించడం కోసం పెద్దగా చెప్తున్నాను. రైట్ టు లెఫ్ట్ రాయాలంట. రైట్ టు లెఫ్ట్ చూడండి, రైట్ టు లెఫ్ట్ అంటే కుడివైపు నుంచి ఎడమ వైపుకి, దాన్నే లెఫ్ట్ మోషన్ అని చెప్పంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మీకు ముందు ముందు చాలా చాప్టర్స్లో వస్తుంది. ఇది తెలుగు ఇన్స్ట్రక్టర్లో క్లియర్గా చెప్పలేదు, కానీ నేను ఇంగ్లీషు షార్ట్ హ్యాండ్ని బేస్ చేసుకుని నేను చెప్తున్నాను. ఈ చిన్న సున్నా ఏదైతే ఉందో ఒక్కటి కనుక ఉన్నట్టయితే మనము రైట్ నుంచి లెఫ్ట్కి రాయాలి, అంటే దాన్ని లెఫ్ట్ మోషన్ అని చెప్పంటారు. ఎలాగమ్మా? ఇలాగ. ఇది చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఇక్కడ నుంచి రైట్ నుంచి లెఫ్ట్కి ఇలా రాయాలా. This is called this is called left motion. ఇట్లా రాయాలి. దీనికి opposite motion right motion. Right motion అంటే ఎలాగా? లెఫ్ట్ టు రైట్, ఇది లెఫ్ట్ టు రైట్. ఇది మనకు అక్కర్లా ఇప్పుడు, ఇది లెఫ్ట్ మోషన్. అర్థమైందా? మీకు అర్థం కాకపోతే నన్ను నాకు ఫోన్ చేసి అడిగితే మళ్ళీ బోర్డు మీద మీకు వీడియోలో మీకు నెరేట్ చేస్తాను. అర్థమైందా? నన్ను అడగడానికి ఏమీ ఇబ్బంది ఏం పడక్కర్లా. ఏ టైంలో అయినా కూడా you can phone up to me. Thumbnail మీద నా ఫోన్ నెంబర్ ఉంది. నా phone number nine zero three two three four six zero eight zero. So ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను.